హైదరాబాద్ పాతబస్తీ భాగ్యలక్ష్మి అమ్మవారిటెంపుల్ ఆవరణలోబిజెపి మహిళలు మోర్చా ఆధ్వర్యంలో బతుకమ్మ సంబరాలు. భాగ్యలక్ష్మి అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేసిన ఎంపీ డీకే అరుణ ఉత్సవాలలో పాల్గొని మహిళలకు బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు తెలిపిన ఎంపీ డీకే అరుణ సాయంత్రం 6 గంటల వరకు అనుమతులు అంటూ బతుకమ్మ సంబరాలను ఆపివేసిన పోలీసులు. బతుకమ్మ సంబరాలు నిలిపివేయడంపై ఎంపీ డీకే అరుణ తీవ్ర ఆగ్రహం. బతుకమ్మ ఆడాలంటే కోర్టు నుంచి పర్మిషన్ తెచ్చుకోవాలా? కాంగ్రెస్ సర్కార్ను ఉతికి ఆరేసిన డీకే అరుణ. రాష్ట్రంలో ఒక నియంత పోయాడు అనుకుంటే మరో నియంత తయారయ్యాడు. కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో బతుకమ్మ ఆడుకోవాలంటే పర్మిషన్ తీసుకోవాలా? తెలంగాణ తెచ్చినోళ్ళమని వాళ్ళు పోయారు, ఇచ్చినోళ్ళమంటూ మేము వీరు గద్దెనెక్కారు. తెలంగాణ తెచ్చినోళ్ళమని వాళ్ళు పోయారు, ఇచ్చినోళ్ళమంటూ వీళ్ళు గద్దెనెక్కారు. ఇదైనా తెలంగాణ సంస్కృతులు గౌరవించడం అంటే? కేసీఆర్ని మించిన నియంత పాలన ఇప్పుడు రాష్ట్రంలో సాగుతుంది. బతుకమ్మ ఆడుకోనివ్వని ప్రభుత్వం ఇక్కడ నడుస్తుంది అంటే సిగ్గుపడాలి. బతుకమ్మ ఆడితే లా అండ్ ఆర్డర్.
పర్మిషన్ ఇవ్వనటువంటి ప్రభుత్వము తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం. తెలంగాణను మేము తెచ్చినామని ఒకరు, ఇచ్చినామని ఒకరు చెప్పుకున్నటువంటి పార్టీలు తెలంగాణ యొక్క సాంప్రదాయాలను గౌరవించడం లేదు, తెలంగాణ మహిళలను గౌరవించడం లేదు. తెలంగాణలో మహిళలు బతుకమ్మ ఆడుకోవడానికి అనుమతులు ఇవ్వనటువంటి ఒక నియంత్రణ ప్రభుత్వం ఈరోజు ఈ రాష్ట్రంలో ఉందంటే సిగ్గుపడాల్సినటువంటి పరిస్థితి వచ్చింది తెలంగాణ రాష్ట్రంలో. ఒక నియంత 10 సంవత్సరాలు ఏలినందుకు తెలంగాణ ప్రజలు మార్పు కోరుకొని గతంలో చూసాం, మళ్ళీ ఒకసారి చూద్దాం తెలంగాణ ఇచ్చిందని చెప్పి చెప్పుకుంటున్న ప్రభుత్వానికి ప్రజలు ప్రభుత్వాన్ని ఇస్తే, ప్రజలు ఎన్నుకుంటే ఈరోజు ఈ ప్రభుత్వం ఒక నియంతలాగా ఇవాళ వ్యవహరిస్తా ఉంది తెలంగాణ రాష్ట్రంలో. అసలు ఎందుకు దీనికి పర్మిషన్ ఇవ్వడానికి అభ్యంతరం వాళ్లకు? దీనికి కోర్టుకెళ్ళి మేము అనుమతి తెచ్చుకోవాలన్నా బతుకమ్మ ఆడడానికి కూడా? బతుకమ్మ ఆడితే నష్టమేముందో మాకు ఇప్పటికి అర్థం కాలే. బతుకమ్మ ఆడడం వల్ల ఇక్కడ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఏమొస్తుందో మాకు అర్థం కాలే. ఇప్పుడు ఇక్కడ ఆడిండ్రు, వర్షం వచ్చింది, పాపం ఎవరైతే బతుకమ్మ ఆడాలని కోరికతో వచ్చిన వర్షం వచ్చింది, వర్షం తగ్గింది. ఈ తగ్గినాక కొద్దిసేపు ఆడుకుందామంటే కూడా నియమం 5:30 లోపల ముగించాలని కోర్టు ఆదేశాన్ని గౌరవించాల్సిన పరిస్థితి.
అన్న నువ్వు చేయబట్టుకున్నా, ఆ చేత్తో కెమెరా ఈ చేత్తో ఫోన్ ఏంది?
కోర్టు ఆదేశము 5:30 వరకే చేయాలన్న పరిస్థితిలో ఈరోజు వర్షం తగ్గింది. ఇప్పుడు కొద్దిసేపు ఇక్కడ ఆడుకోవాలనే కోరిక ఉంది అందరి మహిళల్లో, కానీ ప్రభుత్వం అనుమతి ఇవ్వలేదు. కోర్టు పరిమితి 5:30 వరకు ఇచ్చిన పరిస్థితుల్లో తప్పనిసరిగా ఈరోజు వర్షంలోనే తడిసి ఆడి ఈరోజు మహిళలు అమ్మని, గౌరమ్మని, బతుకమ్మని పూజించుకుందామని ఈ యొక్క అమ్మ భాగ్యలక్ష్మి అమ్మవారి యొక్క ఆవరణలో అమ్మవారి ముందు బతుకమ్మ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి నేపథ్యంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం అసలు ఎందుకు మిమ్మల్ని ఎన్నుకున్నారో ఒకసారి గుర్తు తెచ్చుకోవాలా. మీరేం గొప్ప ఘనకార్యాలు చేసినందుకు మిమ్మల్ని గెలిపించలేదు, వీళ్ళేదో ఘనకార్యాలు చేస్తారని కూడా గెలిపించలేదు.
గతంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వం మీద వ్యతిరేకతతోన వాళ్ళ నియంత ప్రభుత్వాన్ని, వాళ్ళ యొక్క రాక్షస పాలనను, వాళ్ళ యొక్క కక్ష సాధింపు యొక్క పాలనను వ్యతిరేకిస్తూ ప్రజలు తీర్పిస్తేనే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి కాంగ్రెస్ ప్రభుత్వం. వాళ్ళకంటే ఎక్కువ ధోరణిలో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం పోతా ఉంది. వాళ్ళకంటే మించిన నియంత్రణ పాలన ఈ రాష్ట్రంలో ఈరోజు అమలు చేస్తూ ఉంది కాంగ్రెస్ పార్టీ. అమ్మవారి ఏదైతే ఈ దసరా వేడుకల్లో మనం అమ్మవారిని పూజించుకుంటామో, దుర్గాదేవిని పూజించుకుంటామో, అమ్మవారి ఆగ్రహానికి గురి కావద్దు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పి నేను కోరుకుంటున్నా. బతుకమ్మను ఆడుకుంటే మీకు వచ్చిన కష్టమేముందో అర్థం కాలేదు. దుర్గాదేవిని పూజించుకుంటే మీకు వచ్చిన కష్టమేందో అర్థం కాలేదు. ఈరోజు అమ్మవారి యొక్క ఆగ్రహానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం గురి కాకుండా ప్రజల యొక్క ఆకాంక్షలను, ప్రజలను ఒక గౌరవమైనటువంటి పరిపాలనను ఈ తెలంగాణలో కొనసాగించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. అసలు ముఖ్యమంత్రి గారి భాషను చూస్తే అసలు ఒకరిని పోయి ఇంకొకరిని తెచ్చుకున్నట్టుగా ఉంది రాష్ట్రంలో.
కొద్దిగా వెనక్కి పెట్టాను ఫోటో కెమెరా నువ్వు.
ఆగండి.
గతంలో ముఖ్యమంత్రి ఉన్న కేసీఆర్ గారి యొక్క మాటలనే ఆ రోజు అందరూ కూడా ప్రతి ఒక్కరు వ్యతిరేకించినటువంటి వారు ముఖ్యమంత్రి గారిని మాట్లాడేటువంటి భాషను కానీ మాటలు కానీ ఈరోజు వారిని మించి ఇప్పుడున్న ముఖ్యమంత్రి మాట్లాడుతూ ఉన్నాడు.
అడ్డం పెట్టిండు.
మేడం, మీరు కూడా సుదీర్ఘ కాలం నుంచి రాజకీయాల్లో ఉన్నారు.